Praise the Lord. nijamainswaram జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఆరు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు. యెషయా గ్రంథము అరవై రెండో అధ్యాయము నాలుగో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని చూసి ఆనందిస్తున్నాడు అని అంటున్నారు. అయితే ఎందుకనంటే వారు దేవునికి వ్యతిరేకులైనప్పుడు, విడవబడినప్పుడు దేవుడు మరల వారిని చేర్చుకొని వారిని ఇక్కడ ఆశీర్వదించడానికి ఇష్టపడుతూ ఉన్నారని ఇక్కడ మనకు అర్థమవుతుంది. మరి వారికి కొత్త పేర్లు పెడుతూ ఇష్టురాలుగాను లేదంటే వివాహిత అని ఒక పేర్లు పెడుతూ ఆ పట్టణాలకి, ఆ దేశానికి ఎడారిగా మారిన దేశాన్ని, ఆ నగరాన్ని ఆశ్చర్యకరమైన మార్పును కలిగి వారికి ఇంకా చక్కటి జీవితాన్ని ఇస్తాను అన్నట్లుగా ఇక్కడ మాట్లాడుతున్నారు. ప్రియమైన దేవుని వారులారా, మనము దేవుణ్ణి అనేక మార్లు తృణీకరించవచ్చు, అనేక మార్లు ఆయన నిర్లక్ష్య పెట్టవచ్చు, ఆయన మాటల్లో నిర్లక్ష్య పెట్టవచ్చు, అనేక మార్లు ఆయన యొక్క కార్యాలు నిర్లక్ష్య పెట్టవచ్చు, ఆయన సన్నిధిని నిర్లక్ష్య పెట్టవచ్చు. కానీ మనం ఎప్పుడైతే కొద్దిపాటి బాధపడతామో, గ్రహిస్తామో, ఎప్పుడైతే దేవుని వైపు కొద్దిగా తిరుగుతామో, ఇక దేవుడు మనల్ని విడిచిపెట్టే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు మనం దేవుని వైపు తిరుగుతామా, ఎప్పుడెప్పుడు మనం దేవునికి దగ్గర అవుతామా, ఎప్పుడెప్పుడు దేవుని యొక్క విలువను మనం తెలుసుకొని ఉంటామా, ఎప్పుడు ఆయనకు సొంతం అవుతాము అని దేవుడు ఎదురు చూస్తూ మనల్ని ఇంకాస్త బలపరచటానికి, మన బ్రతుకులు ఇంకాస్త అభివృద్ధి పరచటానికి, పూర్తిగా మార్చటానికి దేవుడు ఎంతైనా సరే మన విషయమే ప్ర ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే ఇశ్రాయేలు విషయమై విడవబడిన దానివని ఇక మీదట అనబడవు, ఇక నీ బ్రతుకును మారుస్తాను, మీ స్థితిని మారుస్తాను, మీ యొక్క ఉన్నత స్థితిని నేను మీకు అనుగ్రహిస్తాను, ఇక పాడైపోయిన దానుగా నీ ఉండవు అని దేవుడు వరకు సెలవిచ్చినట్లుగా మన జీవితంలో కూడా ఇక మనం అలా ఉండడానికి దేవుడు మన జీవితంలో అనుమతించక మనలను ఇంకాస్త దేవునికి దగ్గర చేసుకొని దేవునికి నచ్చినట్లుగా మలుచుకోవటానికి దేవుడు ఇష్టపడుతున్నప్పుడు మనం ఆయన వైపు పూర్తిగా తిరిగి మన మనసులు ఆయన మీద ఆనుకునేలా చేస్తే మనకు పూర్ణ శాంతి కలిగి మనకు మనశ్శాంతిని, సమృద్ధిని, మెండైన ఆశీర్వాదాల్ని, ఆత్మీయ స్థితిని మనకు దేవుడు ప్రసాదిస్తారు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మనము దేవుని బాధించే వారుగా ఉండకుండా దేవుడు మనకు చేస్తున్నటువంటి మేలులను బట్టి ఆయన ఎల్లప్పుడూ కృతజ్ఞుడు. ఆయన ఎల్లప్పుడూ కూడా మనం స్తుతింపబడిన వాడు, స్తుతింపదగిన వాడు. కనుక ఆ కృతజ్ఞతను మనం కలిగి ఉండాలని దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత స్తుతులు చెల్లించి మన జీవితాలు అనుక్షణం నూతనపరుచుకుంటూ దేవునికి నూతనమైన ఒక బహుమానాలుగా మనం ఉండాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.